ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
నమస్కారం. ఫీబా ఇండియా Telugu పాడ్కాస్ట్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే విషయం, మనము శోధనల నుండి ఎలా తప్పించుకోవాలి. How do I guard against temptation. ఈ ప్రపంచంలో జీవిస్తున్న మనందరికీ ప్రతిరోజు ఏదో ఒక రూపంలో శోధన, టెంప్టేషన్స్ వస్తూనే ఉంటాయి కదండి. అది ఒక చెడు ఆలోచన కావచ్చు, లేదా ఒక తప్పు చేసే అవకాశం కావచ్చు. temptation ఫస్ట్లో చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది, కానీ దాని ముగింపు, దాని యొక్క ఫలితం మాత్రం మనకు బాధను, పశ్చాత్తాపాన్ని మిగులుస్తుంది. ఈరోజు మనం దేవుని వాక్యం ద్వారా శోధన నుండి ఎలా జాగ్రత్త ఉండాలో చూద్దాం. మన సొంత బలంతో కాదు, దేవుని సహాయంతో మనం శోధనను ఎలా జయించాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఏం చేయాలి? శోధనను గుర్తించాలి. temptation ఏదై ఉందో మనం ఎరగాలి. మన జీవితంలో ఏ విషయాలు మనల్ని శోధిస్తున్నాయో మనం గుర్తించాలి. ఒకరి కోపం వస్తే ఇంకొకరికి అసూయ రావచ్చు, మరొకరికి అబద్ధాలు చెప్పాలనే కోరిక కలగవచ్చు. మన బలహీనతలను మనం తెలుసుకున్నప్పుడు మనం వాటికి వ్యతిరేకంగా పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. ఒకటో కొరింథీయులు పది మూడు ఇలా చెప్తుంది, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును. ఈ వాక్యం మనకు ఒక హామీ ఇస్తుంది. శోధన వచ్చినప్పుడు తప్పించుకునే మార్గం కూడా మనకు దేవుడు చూపిస్తాడు. మరి రెండవది, ప్రార్థన మరియు వాక్యంతో సిద్ధం కావడం. temptation మన దగ్గరకు వచ్చినప్పుడు మనకు అత్యంత శక్తివంతమైన ఆయుధాలు రెండున్నాయి, ప్రార్థన మరియు దేవుని వాక్యం. యేసు ప్రభువారు కూడా శోధించబడినప్పుడు ఆయన దేవుని వాక్యాన్ని ఉపయోగించి సాతాన్ను జయించారు. మనం ప్రతిరోజు దేవునితో ప్రార్థనలో గడిపినప్పుడు మన ఆత్మ బలంగా మారుతుంది. ఆయన వాక్యాన్ని చదివినప్పుడు మన మనసులో దేవుని ఆలోచనలు నిండిపోతాయి. అప్పుడు శోధన, ఎటువంటి శోధన వచ్చినప్పుడు మనం దాన్ని తప్పుగా భావించి సులభంగా దూరం చేయగలుగుతాము. ఎఫెసీయులకు ఆరు పదిహేడు ఇలా సెలవిస్తుంది, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. శోధనకు దారితీసే వాటికి దూరంగా ఉండటం వల్ల ప్రతి ఒక్క temptation నుండి తప్పించుకోవడానికి ముఖ్యమైన మార్గం శోధనకు దారితీసే పరిస్థితులకు, వ్యక్తులకు లేదా అలవాట్లకు దూరంగా ఉండాలి. ఫర్ సపోజ్ ఎవరైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వ్యక్తికి అయితే మీరు అతనితో దూరంగా ఉండండి. My dear friend, శోధన నుండి తప్పించుకోవడానికి అది ఒక నిరంతర పోరాటం. కానీ మనము ఒక్కరమే ఈ యొక్క పోరాటంలో విజయం చా సాధించలేము. కానీ దేవుడు మనకు తోడుగా ఉంటే ఎటువంటి temptation అయినా మనము జయించవచ్చు. ప్రార్థన మరియు దేవుని వాక్యం ద్వారా మన శోధనను జయించగలం. గుర్తుంచుకోండి, శోధనలో పడటం పాపం కాదు, దానికి లొంగిపోవడమే పాపం. సో my dear friend, ఈరోజు ఏ temptation అయితే మీకు బాధాకరంగా అనిపిస్తుందో ఆ యొక్క temptation నుండి బయటికి రావడానికి ప్రయత్నించండి. అది కేవలం ప్రార్థన మరియు దేవుని వాక్యం ద్వారా మనం బయటపడగలుగుతాము. సో దేవుని వాక్యము మీకు తోడైండి మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.